కొత్త కొత్తవి కూడా ఇంకా చేరే అవకాశం ఉంది. మే ఏడో తారీఖున యుద్ధ విన్యాసాలు చేయాలి. దాంతోపాటు ఇక్కడ ప్రిపేర్నెస్ సిద్ధంగా ఉండాలి. ఎయిర్ రైడ్ సైరన్స్ ని సిద్ధం చేయండి ప్రముఖ నగరాలకు సంబంధించి. కామో ఫ్లాగ్ కామో ఫ్లాగ్ కి సంబంధించి మాట్లాడుతున్న సందర్భం అంటే ఒకవేళ ఏదైనా క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందనుకుందా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక వసతులు, అంటే కీలకమైనవి డిఆర్డిఓ లాంటివి కావచ్చు, లేకపోతే ఇలా కొన్ని ఉంటూ ఉంటాయి కదా, వీటిని మనం కాపాడుకోవాలంటే ముందుగా వాటిని ఆ కామోఫ్లాజ్ అని మీకు అర్థమై ఉంటుంది పాటికి. ఆ రంగులతో వాటిని ఏర్పాటు చేయండి, పెయింటింగ్స్ వేయండి, సో that అవి తప్పించుకునే అవకాశం ఉంటుంది. వాటి మరి ముఖ్యంగా శత్రువుల కంట పడకుండా తప్పించుకునే అవకాశం ఉంటుంది అంటూ కూడా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. ఆ డైరెక్షన్కి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ మీద. ఈ సందర్భంలో ఒకటే చెప్పడం జరుగుతోంది, ఇటువంటి యుద్ధ సందర్భాల్లో మీకు గుర్తుండి ఉంటే కనుక బహుశా సబ్జెక్ట్ టు the correction పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ war సందర్భంలో కూడా ఇటువంటి పరిణామాలు దాదాపుగా మనం చూసి ఉన్న ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు. కానీ డెబ్బై ఒకటి యుద్ధం కావచ్చు, అరవై ఐదు కావచ్చు, సమ్మగా వెళ్ళి కొట్టేసి వచ్చేసాం. అంతవరకు ఎందుకు, బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్కి సంబంధించి మీరు నేను చూస్తున్నాంగా, ఎప్పుడైనా ఇటువంటి డైరెక్షన్స్ ఉన్నాయా? ఉరికి సంబంధించి ఆ సందర్భంలో జరిగిన పరిణామాలు కావచ్చు, పరిణామ క్రమం కావచ్చు, వెళ్ళి కొట్టేసి వచ్చిన సందర్భం ఎప్పుడైనా ఇటువంటి డైరెక్షన్స్ ఇచ్చిందా కేంద్రం? కానీ ఈసారి ఎందుకు ఇస్తోంది? ఈసారి కొట్టే దెబ్బ పాకిస్తాన్ అబ్బా అనాల్సిందే. ఆ దెబ్బకు మనకి ఎక్కడ దెబ్బ తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ ప్రభుత్వం ఇప్పటికే డైరెక్షన్స్ ఇచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అన్నిటికన్నా ప్రప్రథమ ప్రాధాన్యం భారత పౌరులుగా ప్రస్తుతం ప్రతి రాష్ట్రం కూడా తన ప్రజలని కాపాడుకోవాల్సిన సందర్భం, వాళ్ళ ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన సమయం ఆసన్నమైంది. ఏడో తారీఖున మాక్ డ్రిల్స్ నిర్వహించండి. రిమెంబర్, ఎవరైనా కనుక ఒకవేళ అక్కడ వినకపోయి ఉంటే వెంట వెంటనే షేర్ చేసే ప్రయత్నం చేయండి, వెంట వెంటనే అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేసే ప్రయత్నం చేయండి. సమయం చాలా తక్కువ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే పాకిస్తాన్ ఆల్రెడీ యుద్ధ విన్యాసాలకు సంబంధించి సిద్ధమవుతోంది. పాకిస్తాన్ పార్లమెంట్ ఈరోజు భేటీ అయింది. పాకిస్తాన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ముందుగా పాకిస్తాన్ దాడికి దిగిన ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు, దాని నుంచి మనం తప్పించుకోవాలి. న్యూక్లియర్ war దిగే అవకాశం ఉందంటూ పాకిస్తాన్ ప్రభుత్వమే చెబుతున్న పరిస్థితుల్లో ముందస్తు జాగ్రత్తలో భాగంగా మనం కూడా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఆత్మరక్షణలో భాగంగా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అప్డేట్స్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. మధు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది? అంతకన్నా ముందు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది మధు? ఆల్రైట్, అంతకన్నా ముందు రిటైర్డ్ కెప్టెన్ అనంతకృష్ణ మనతో పాటు లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఫోన్ లైన్ లో. అనంతకృష్ణ గారు, ఇటు కేంద్ర ప్రభుత్వం ఈ డైరెక్షన్స్ ని ఎలా చూడాలి? యుద్ధ సన్నాహంగా చూడాలా మనం?
Sir good evening. ఆర్టీవీకి ధన్యవాదాలు. మా చనిపోయిన వారందరికీ మా నివాళులు అర్పిస్తున్నాం మా తరఫుకెళ్ళి. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్య హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ అయితే అవుతుంది. అది యుద్ధమా సర్జికలా అది మేము చెప్పలేము. ఎందుకంటే ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అయితే తీసుకుంటారు. యుద్ధము అనేది లాస్ట్ ఆప్షన్ సార్. యుద్ధానికి వెళ్తే మనం ఇప్పుడున్న India ఉన్న దీంట్లో మనం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్తాం. అందుకొరకే ప్రధానమంత్రి గారు
అంటే ఒకవేళ యుద్ధం లాంటిది కాకపోవచ్చేమో, కానీ కానీ దాడులు లాంటిది జరిగే అవకాశం ఉందా? కానీ పరిస్థితులు చూస్తూ ఉంటే, ప్రిపేర్నెస్ చూస్తూ ఉంటే ఎందుకో యుద్ధానికి దారి తీయొచ్చన్న సంకేతాలు కనిపిస్తున్నట్టున్నాయి కదా అనంతకృష్ణ గారు.
సార్ హండ్రెడ్ పర్సెంట్ దాని రిప్లై అయితే ఉంటుంది. మనకు చేసిన ద్రోహానికి దానికి వాళ్ళు ఖచ్చితంగా మనం ఇక్కడ నుంచి ఇస్తాం కౌంటర్ అటాక్.
ఓకే.
కాకపోతే యుద్ధం అనేది లాస్ట్ ఆప్షన్. మళ్ళీ చెప్తున్నాను, యుద్ధం ఏ దేశము ఇప్పుడు కోరుకుంటలేదు. మనం కూడా ఏంటంటే యుద్ధం చేస్తే డెవలప్ అవుతుంది. మనం ఇప్పుడు ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాము వాళ్ళు ఆర్థికంగా, ఫైనాన్స్గా. ఇప్పుడు దాన్ని దెబ్బతీయాలనే వాళ్ళు కావాలనే ఇది మత విద్వేషంగా ఒక అల్లకల్లోలం సృష్టించాలి. ఇంకోటి భారతదేశం మీద కొట్టిర్రు, భారత మాత మీద కొట్టిర్రు దెబ్బ. అది ఇండివిజువల్ కాదు, అది వాళ్ళు చంపింది భారత మాతను చంపారు. ఆ ఇరవై మంది ప్రాణాలు ఎవరో అవుతున్నాయి మన దేశం మీద ఒక అటాక్ చేసిండ్రు అనమాట. ఎందుకంటే
అనంతకృష్ణ గారు, ఎస్, ఆ పాయింట్కి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు, ఎందుకంటే మీరు ఒక రిటైర్డ్ కెప్టెన్గా ఇటువంటి పరిస్థితిని గత కొన్నేళ్లుగా ఎప్పుడైనా చూసారా? ఎందుకంటే కార్గిల్ యుద్ధంలో కూడా ఇటువంటి సందర్భాలు ఉన్నాయా? ఎయిర్ రైడ్ సైరన్స్ ఏర్పాటు చేసుకోమంటున్నారు, సివిల్ డిఫెన్స్ సిద్ధం చేసుకోమంటున్నారు, ప్రభుత్వాలకి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
సార్ కార్గిల్ కార్గిల్ యుద్ధం వేరే ఆప్షన్, ఇది వేరే.
ఓకే
ఎందుకంటే కార్గిల్ యుద్ధంలో ఆల్రెడీ వాళ్ళు మన దగ్గర చొచ్చుకొని వచ్చి కొంచెం ఫైరింగ్ కానీ ఇమీడియట్ దాని మీద యాక్షన్ తీసుకున్నాం.
ఓకే
ఇది అది కాదు, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మనము వాళ్ళకి రిప్లై ఇవ్వాలి, ఇస్తారు. కానీ ఏ టైం అని అయితే చెప్పలేము. ఎందుకంటే రెడీ టు మూవ్ అన్ని ట్రూప్స్కి ఆర్డర్స్ ఇచ్చాడు. మూడు మూడు నేవీ, ఎయిర్ ఫోర్స్, మిలిటరీ మూడుకి ఇచ్చారు. నేనేమనుకుంటున్నానంటే ఈ టైము నేవీతో అటాక్ చేస్తారేమో అని మేము అనుకుంటున్నాం. ఫస్ట్ నేవీ, ఎయిర్ ఫోర్స్ చేస్తారేమో అని అంటే నా నా గెస్సింగ్లో అనిపిస్తుంది.
మీ అంచనా వరకు
ఆర్మీ పక్కా అటాక్ అయితే అవుతుంది. నన్ను ఈ రెండింటితోనే చేపిస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రెండు వాళ్ళ దగ్గర అంత వీక్ సార్. దేంతో పోల్చినా మనకు మనకి ఈక్వల్గా రారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఆరున్నర లక్షల ఆర్మీ ఉంటే మన దగ్గర ఫోర్టీన్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఉన్నాయి. ఇక అవన్నీ మనం చెప్పే అవసరం లేదు. ప్రతిదీ ఏ దాంట్లో కూడా మనకు లేరు సాటి. అన్ని డబుల్ త్రిబుల్ ఉన్నాయి మన దగ్గర. అంటే వారిలో స్ట్రెంత్ అవి ఉన్న ఇంకోటి ఏంటంటే వాళ్ళ దగ్గర ఆర్మీ తక్కువ ఉంది, వాళ్ళ బార్డర్ ఎక్కువ ఉంది సార్.
right
వాళ్ళు కవర్ చేయలేరు. వాళ్ళు దెబ్బతిన్నది మూడు వారాలలో అదే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వన్ కార్గిల్లో వాళ్ళు దెబ్బతిన్నది దీంట్లోనే. ఎందుకంటే వాళ్ళతో ఉట్టిగా గాంభీర్యానికి చెప్తున్నాడు. వాడి దగ్గర నాలుగైదు రోజుల కన్నా ఎక్కువ లేదు ఆమ్యునేషన్ కూడా.
right
మన దగ్గర కొడితే ఒక వారంలో ఫినిష్ అయిపోతుంది, అటు ఇటు తేలిపోతుంది.
right thank you so much Anantakrishna గారు, మీ మీ పాయింట్స్ మీ ఇన్పుట్స్ ఇచ్చే ప్రయత్నం చేసినందుకు ప్రస్తుతం జరుగుతున్న డెవలప్మెంట్స్ మీద thank you so much Anantakrishna గారు. There is retired captain Anantakrishna. ఆయన చెబుతోంది ఒకటే, ఎస్, రిటాలియేషన్ ఉంటుంది, గట్టి దెబ్బే ఉంటుంది. కానీ ప్రిపేర్డ్నెస్ చూస్తూ ఉంటే కనుక ఇది గతంతో పోల్చినట్టు కాదు, గత పరిస్థితులు వేరు, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు వేరు అంటూ కూడా అనంతకృష్ణ చెప్తున్న పరిస్థితి. ఇక్కడి నుంచి నేరుగా మా ప్రతినిధి మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మధు, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలకు ఎటువంటి కీలకమైన సమాచారం కావచ్చు, ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, ఒక్కసారి అది బ్రీఫ్ చేసే ప్రయత్నం చేస్తారా?
ఎగ్జాక్ట్లీ. అంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం గత కొంతకాలంగా సమీక్షలు నిర్వహిస్తా ఉంది. మోదీ చాలా కీలకమైనటువంటి భేటీలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ రోజు కూడా ఆ ఎయిర్ మార్షల్స్ సంబంధించినటువంటి అధికారులు ఏ రకంగా అప్రమత్తంగా ఉండాలి, ఎలా అటాక్ చేయాల్సిన టార్గెట్స్ ఏంటి అనేటువంటి వారికి సూచించినట్టుగా చర్చ జరుగుతా ఉంది. వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్రాలను అప్రమత్తం చేసింది కేంద్ర ప్రభుత్వం. చాలా కీలకమైనటువంటి అప్డేట్ ఇది. గతంలో ఎప్పుడు భారత్ ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోలేదు. ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్ ఈ పరిస్థితిని చూడలేదు. గతంలో కార్గిల్ లాంటి యుద్ధాన్ని చూశారు. తర్వాత నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనమే వెళ్ళి పాకిస్తాన్ లోపల సర్జికల్ స్ట్రైక్ చేసి అటాక్ చేసి వచ్చిన సందర్భాలు చూశారు. సో యుద్ధం అంటే ఎలా ఉంటుందో భారత్ కు పూర్తి స్థాయిలో తెలియదు, భారత్ లో ఉన్నటువంటి ప్రజలకు. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయి, తర్వాత కొన్ని మిజైల్స్ ఉన్నాయి. ఆ మిజైల్స్ నాలుగు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ఉన్నటువంటి బాలిస్టిక్ మిజైల్స్ ఉన్నాయి. కొన్ని నూట ఇరవై, కొన్ని నూట యాభై వరకు ఉన్నటువంటి మిజైల్స్ కూడా ఉన్నాయి. అంటే కాశ్మీర్ తర్వాత సింధు ఆ ప్రాంతాలతో పాటు నాలుగు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ఉన్న మిజైల్స్ ఉన్నాయి. కాబట్టి పంజాబ్ లాంటి ప్రాంతాలు ప్రాంతాలు తర్వాత గుజరాత్ లాంటి ప్రాంతాల పైన కూడా అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరందరినీ అప్రమత్తం చేసేటువంటి దిశగానే కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్ నిర్వహించాలి సెవెంత్ రోజున అనేటువంటిది సూచన చేస్తా ఉన్నారు. ఒక యుద్ధం వస్తే మన శత్రువు మన పైన అటాక్ చేస్తే మిజైల్స్ కానీ బాంబుల రూపంలో కానీ ఇంకా ఇతరత్రాకి సంబంధించినటువంటి రూపంలో కానీ అటాక్స్ చేస్తే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా అప్రమత్తం అవ్వాలి, స్కూల్ పిల్లలు కానీ, చిల్డ్రన్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, పెద్ద సమూహంలో ఉన్నటువంటి కార్యాలయాలు కానీ, బస్ స్టాండ్స్, ఎయిర్పోర్ట్స్, ఈ ప్రాంతాల్లో మాక్ drill నిర్వహించేటువంటి అవకాశం.
Ready ready Madhu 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 ఒక్కసారి మీరు లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. ఇదే అంశానికి సంబంధించి మాజీ సైనికులు నాగం రాజశేఖర్ మనతో పాటు ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. రాజశేఖర్ గారు, ఈ పరిణామాన్ని ఎలా చూడాలి? యుద్ధానికి మనం భారత్ ప్రిపేర్ అయినట్టేనా, లేకపోతే పాకిస్తాన్ కవ్వింపు చర్యల నేపథ్యంలోని భారత్ రిటాలియేషన్ లో భాగంగా ఈ అడుగు వేసే అవసరం, అవకాశం రెండు కనిపిస్తున్నాయి అనుకోవాలా? ఎలా చూడాలండి?
భారతదేశం అనేది కవ్వింపు చర్యలకి కానీ ఇంకో దేశం మీద కానీ ఎప్పుడు కూడా దండయాత్ర చేయాలనేటువంటి ఉద్దేశం ఉండదు. కానీ మన దేశం మీద దండయాత్రకు వస్తే మాత్రం భారతీయ సైన్యం అనేది ఎప్పుడు యుద్ధానికి సిద్ధంగానే ఉంటుంది. Pakistan is matter of half an hour. Hindustan की फौज चाहता है तो पाकिस्तान दुनिया की मैप से आधा घंटा में निकाल सकते हैं। तो इतना सत्ता वाला हिंदुस्तान की फौज है, ठीक है। पाकिस्तान को हम पाकिस्तान को हमने पानी पिला के भी मार सकते, पानी रोक के भी मार सकते।
It is a matter of half an hour. So ప్రపంచంలో ప్రజలందరూ శాంతియుతంగా జీవించాలి అనుకుంటే, టెర్రరిజాన్ని ఖతం చేయాలి అనుకుంటే పాకిస్తాన్ ప్రపంచ మ్యాప్ లోనే లేకుండా చేయాలి. కాబట్టి పాకిస్తాన్ ని సర్వనాశనం చేయాలి అనేది భారతీయ సైనికుల యొక్క ఉద్దేశం. ఎందుకంటే పాకిస్తాన్ అనేటువంటి దేశం భారతదేశానికి పక్కన ఉన్నంత కాలము కార్గిల్ చేసా కార్గిల్ లాంటి సమస్యలు, కాశ్మీర్ లాంటి సమస్యలు, పుల్వామా లాంటి సమస్యలు, మొన్న ఉదంత లాంటి లాంటి సమస్యలు అనేది అనివార్యం.
అంటే రాజశేఖర్ గారు, ఇప్పుడు కేవలం బాలాకోట్ లాంటి దాడులు,
కాబట్టి పాకిస్తాన్ మీద ఎట్టి పరిస్థితుల్లో దండయాత్ర చేయవలసిందే, దాన్ని నాశనం మట్టించాల్సిందే.
రాజశేఖర్ గారు ప్రస్తుతం బాలాకోట్ లాంటి దాడులు జరుగుతాయనుకోవాలా, లేకపోతే కార్గిల్ లాంటిది కార్గిల్ లాంటిది ఒక యుద్ధం జరిగే అవకాశం కనిపిస్తోందా? ఏం జరిగే ఆ పరిణామాలు మీకు కనిపిస్తున్నాయండి?
యుద్ధం అంటూ జరిగితే కార్గిల్ లాంటి యుద్ధం జరగదు. కార్గిల్ అనేది అది తప్పుదోవ పట్టించడానికి చేసే వ్యవహారం. ఈసారి యుద్ధం జరిగితే పాకిస్తాన్ ఉండదు, పాకిస్తాన్ అసలు ప్రపంచ మ్యాప్ లోనే ఉండదు. సో ఆ విధంగానే మన ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. దాన్ని నాశ ప్రపంచ దేశాలు కూడా కోరుకుంటున్నాయి. పాకిస్తాన్ అనేది దాని వల్లనే ప్రపంచంలో ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారు. ఇలా ఏముంటుందంటే ఏ దేశంలో అయితే పేదరికము అరాచకం ఉంటుందో ఆ దేశము ఇంకొక దేశాన్ని మీద దండయాత్ర చేసి అక్కడ ప్రజల్ని